తెలుగు సంబరాల తీయదనం, అలనాటి రుచుల సరికొత్త రూపం పరంపర స్వీట్స్. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను చంద్రబాబు ప్రభుత్వం ఒక్కొక్కటిగా నెరవేరుస్తోంది. తాజాగా గుడ్ ఫ్రైడే రోజు పాస్టర్లకు శుభవార్త అందింది. యువగళ పాదయాత్ర సందర్భంగా లోకేష్ ఇచ్చిన హామీ నెరవేరుస్తూ పాస్టర్లకు నెలకు ఐదు వేల రూపాయల చొప్పున గౌరవ వేతనం విడుదలకు CM Chandrababu Naidu green signal ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు జనవరిలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh యువగళం పేరిట పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్లతో ఆయన ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేశారు. వారి సమస్యలను విని టీడీపీ అధికారంలోకి వస్తే గౌరవ వేతనం అందిస్తామని హామీనిచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లకు రెండు వేల ఇరవై నాలుగు మే నుంచి నవంబర్ వరకు ఏడు నెలల కాలానికి ముప్పై కోట్లు గౌరవ వేతనంగా విడుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఏడు నెలలకు గాను ఒక్కో పాస్టర్కు ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున అందనున్నాయి. గుడ్ ఫ్రైడే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని ప్రకటించిందని, ఇది పాస్టర్లకు శుభవార్త అని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఏపీ సర్కార్ నిర్ణయంతో పాస్టర్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా గుడ్ ఫ్రైడే సందర్భంగా క్రైస్తవులకు సీఎం చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. లోకానికి శాంతి దూతగా వచ్చిన యేసుక్రీస్తుకు కల్వరిగిరిపై సిలువ వేసిన శుక్రవారం రోజున గుడ్ ఫ్రైడేగా నిర్వహిస్తాం. శరీరంలోకి మేకులు దించిన సమయంలో కూడా ఆ దేవదూత శాంతినే ప్రబోధించాడు. అందుకే ఆయన చూపిన మార్గం అనుసరణీయం. ఈస్టర్ ఆదివారానికి ముందు వచ్చే శుక్రవారం రోజున జరుపుకునే ఈ పవిత్ర దినం రోజు ఉపవాసం ఉండి ఆయనకు నివాళి అర్పించడం క్రైస్తవ సోదరులు పాటించే ఆచారం. క్రీస్తు త్యాగాన్ని స్మరించుకుంటూ ఆయన బోధనలు పాటిస్తూ సర్వమానవ సమానత్వాన్ని, శాంతిని నెలకొల్పేందుకు కృషి చేద్దామని చంద్రబాబు నాయుడు ట్విట్టర్లో తెలిపారు.